సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. తనకి డిగ్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అప్పుడు భయంకరంగా గ్యాస్ ట్రబుల్తో బాధపడ్డాడంట. అసలు ఏమీ చదవలేదంట. ఎగ్జామ్స్ కూడా రాశాడు కానీ కంప్లీట్గా అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అవుతాయి అనుకున్నాడంట. ఎగ్జామ్స్ రాసిన తర్వాత విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడంట. ప్రార్థన ఆలకించిన దేవుడు ఏ ఎగ్జామ్స్ అయితే తను ఫెయిల్ అవుతాడు అనుకున్నాడో అన్ని ఎగ్జామ్స్లో నైంటీ ప్లస్ వచ్చేటట్టు దేవుడు సహాయం చేశాడని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రార్థన ఆలకించిన దేవునికి మహిమ కలుగును గాక.
Praise the Lord. Subhashini అనే సోదరి సాక్ష్యం చెప్తా ఉందండి. గత కొన్ని నెలలుగా తన కుమారుడికి ముక్కుల్లోంచి విపరీతంగా నీరు గారుతూ ఉందట. ఎన్ని హాస్పిటల్కి తిరిగినా మరి ఏంటి పరిస్థితి, ఎందుకు ఇలా జరుగుతుందని అర్థం కావట్లేదట. చాలా హాస్పిటల్కి వెళ్ళారు, టెస్టులు చేయించారు, తగ్గని పరిస్థితి. మరి ఇక్కడికి వచ్చి వారు ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధిలో కన్నీరు గార్చుకొని వెళ్ళారు. దగ్గర దగ్గరగా నాలుగు రకాలైన స్కానింగ్లు, తలకు సంబంధించిన స్కానింగ్లు తీశారట. ఆ స్కానింగ్లు తీసేటప్పుడు తల్లి ప్రార్థన చేసుకుంది, ప్రభువా ఏ సమస్య లేదని రిపోర్ట్లు రావాలి అని. ఎటువంటి సమస్య లేకుండా రిపోర్ట్లు వచ్చినాయి. ఆ ఆ నీరు కారే ఆ పరిస్థితి కూడా అతి తక్కువ కాలంలోనే తగ్గిపోయింది. దేవుని మహాకృపను బట్టి ఏ మందులు వాడకుండానే ప్రభు స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చాడని సోదరి సాక్ష్యం చెప్తా ఉంది. రిపోర్ట్లు తీసుకొని వచ్చి ప్రభువు చేసిన కార్యాన్ని బట్టి గట్టిగా హల్లెలూయా చెప్తామా? హల్లెలూయా,
హల్లెలూయా. తల్లి సాక్ష్యం ఇస్తుందండి. మరి తన భర్తకి కాలు బాగాలేనప్పుడు మీటింగుల్లో వచ్చారంట, నడవలేని పరిస్థితుల్లో తీసుకొచ్చారు. అయితే ప్రార్థన చేసుకున్నారంట దేవుని సన్నిధిలో. ప్రార్థన చేసుకుంటే దేవుడు వెళ్ళినప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత నడవలేని పరిస్థితుల్లో నా వ్యక్తికి నడవటానికి దేవుడు కృప చూపించాడని సాక్ష్యం ఇస్తున్నారు. అది ఆల్ నైట్లో వచ్చి సాక్ష్యం చెప్పాలనుకున్నారట. ఆ సాక్ష్యాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.
సహోదరుడు కార్తిక్ సాక్ష్యం ఇస్తున్నాడండి. తన నాయనమ్మకి విపరీతమైన కడుపు నొప్పి, వామిటింగ్స్ అయినాయి అంట. వాళ్ళ నాయనమ్మ ఉండేది తండా ప్రాంతాల్లో. ఆ ప్రాంతాల్లో హాస్పిటల్కి వెళ్ళాలంటే కొన్ని గంటలు ప్రయాణం చేయాలంట. భయంకరమైన ఆ బాధ నుంచి విడుదల పొందడానికి దగ్గరలో ఏ మందులు షాపు కానీ చాలా ప్రాణాపాయ స్థితిలోకి వచ్చిందంట. తమ్ముడైతే విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడంట. ప్రార్థన ఆలకించిన దేవుడు అద్భుత రీతిలో తన నాయనమ్మని ముట్టి స్వస్థపరిచాడని చెప్పి సాక్ష్యం ఇస్తున్నారు. ప్రార్థన ఆలకించి స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. సహోదరి సంతగుడిపాడు నుంచి వచ్చిందండి. తన భర్త నాగేంద్రం తనకి ఉబ్బు కాపల సమస్యతో బాధపడుతున్నప్పుడు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసిందంట. దేవుడు ఆ ప్రార్థన ఆలకించి సంపూర్ణ స్వస్థత ఇచ్చాడని సాక్ష్యం ఇస్తుంది. అంతేకాకుండా అదే సహోదరుడికి కొద్ది దినాలుగా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఇబ్బంది పడుతూ ఉన్నాడు. డాక్టర్లు అయితే ఇతను బతకడు, తీసుకెళ్ళిపోండి అమ్మా అన్నారంట. తనైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది.
Praise the Lord.
దేవుడు ఆ ప్రార్థన ఆలకించి సంపూర్ణ స్వస్థత ఇచ్చాడు, సాక్షిగా నిలబెట్టని సాక్ష్యం ఇస్తుంది. స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
Praise the Lord.
సోదరి సాక్ష్యం చెప్తా ఉందండి.
ఇటు భారతి అనే సోదరి తన కుమార్తె ఇంటర్ చదివిందట. అయితే ఉద్యోగం కోసం చాలా రకాల ఆఫీసులకు తిరిగిందట. ఎక్కడ కూడా ఉద్యోగం రాని పరిస్థితి. ఒక దగ్గరికి వెళ్ళిందట. అక్కడ నువ్వు సెలెక్ట్ అయ్యావమ్మా, మరి నీకు పదిహేడు వేల రూపాయల జీతం ఇస్తామని చెప్పారట. ఇంటికి వచ్చి మాట్లాడుకున్నప్పుడు ఆ పదిహేడు వేలు సరిపోని పరిస్థితి, ఏం చేయాలని కుటుంబం వారు కూర్చొని ప్రార్థన చేశారట. ఎవరైతే పదిహేడు వేల రూపాయలు ఇస్తామన్నారో వాళ్ళే మరలా ఫోన్ చేసి, అమ్మ మీరు ఉద్యోగానికి రండి, ఆగొద్దు, దయచేసి మీకు పదిహేడు వేలు కాదు ముప్పై వేల రూపాయలు జీతం ఇస్తామని చెప్పి చెప్పారట. ప్రభు చేసిన ఈ కార్యాన్ని బట్టి స్తోత్రం చెప్దాం గట్టిగా. మరొక తల్లి సాక్ష్యం చెప్తా ఉంది. మరి తనకు ఐదు రకాల బలహీనతలు, షుగరు, బీపీ, థైరాయిడ్, ఇక దేహంలో నొప్పులు ఇవన్నీ కూడా ఉన్నాయట. పోయినసారి ఆన్లైన్కి వచ్చి ప్రార్థన చేసుకుంది. ప్రభువా నాకు స్వస్థపరచు, నీ దాసుడు చెప్పాడు విశ్వాసంతో ప్రార్థన చేస్తే విడుదల కలిగిద్దని, నేను ఇప్పుడు ప్రార్థన చేసుకుంటున్నాను. ఈ బలహీనతల్లో వేటికి కూడా మందులు వాడే పని లేకుండా, బిళ్ళలు వేసుకుంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఆ మందులు వేసుకునే పని లేకుండా నన్ను స్వస్థపరచని తల్లి పోయినసారి ఆన్లైన్కి వచ్చి విశ్వాసంతో ప్రార్థన చేసుకుందట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి బలహీనత లేదు, దేవుడే నాకు సంపూర్ణమైన స్వస్థత ఇచ్చాడని తల్లి సాక్ష్యం చెప్తా ఉంది. ప్రభు చేసిన కార్యాన్ని బట్టి గట్టిగా హల్లెలూయా చెప్దాం.